I P S officer Anjana Krishna deputy సీఎంని ఎదిరించిన ఆమె ధైర్యానికి దేశం మొత్తం ఆమెకు సెల్యూట్ చేస్తోంది. అసలేం జరిగిందంటే, అక్రమ తవ్వకాలకు సింహస్వప్నంగా మారింది అంజనా కృష్ణ. అయితే ఆ విషయం డిప్యూటీ సీఎం టేబుల్ వరకు వెళ్లడంతో మహారాష్ట్ర డిప్యూటీ సీఎం అజిత్ పవార్ స్వయంగా అంజనా కృష్ణకు ఫోన్ చేసి చర్యలు ఆపాలని ఆదేశించారు. కానీ అంజనా మాత్రం బెదరకుండా సమాధానం ఇచ్చింది. మీరు నిజంగా డిప్యూటీ సీఎంఏనా? గ్యారంటీ ఏంటి? నేను మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వీడియో కాల్ చేస్తేనే నేను నమ్ముతాను అని చెప్పింది అంజనా కృష్ణ. అంతే, అజిత్ పవార్ ఆగ్రహంతో ఊగిపోయారు. ఆఫ్టర్ ఆల్ ఐపీఎస్ ఆఫీసర్వి, నేను నీకు ఫోన్ చేయాలా? నన్నే అవమానిస్తావా? ఒక్క క్షణంలోనే నీపై చర్యలు తీసుకుంటాను అంటూ బెదిరించాడు అజిత్ పవార్. కానీ అంజనా కృష్ణ మాత్రం ఏమాత్రం భయపడకుండా మీరు ఎవరైనా కావచ్చు, నేను మిమ్మల్ని నమ్మను అని తేల్చి చెప్పేసింది. ఇంకేముంది, అజిత్ పవార్ పార్టీ ఎమ్మెల్సీ అమోల్ మిత్కరి యూపీఎస్సీకి అంజనా కృష్ణ సమర్పించిన ఎడ్యుకేషనల్ మరియు కులధ్రువపత్రాలను పరిశీలించాలంటూ లేఖ రాశారు. ఇదే కదా నిజాయితీగా పనిచేసే వారికి జరిగేది. ఈ వీడియోతో పాటు అంజనా కృష్ణ ఇష్యూ హాట్ టాపిక్ గా మారింది. దేశం మొత్తం అంజనా కృష్ణకు మద్దతుగా నిలవడమే కాదు, లేడీ సింగం, సూపర్ కాప్ అంటూ ప్రశంసిస్తున్నారు. మరి అంజనా కృష్ణపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా అంజనా కృష్ణకి సపోర్ట్ చేయాలనుకుంటే సూపర్ కాప్, లేడీ సింగం అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.